ఓం నమో వెంకటేశయ్య. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనానికి సంస్థ బట్టి అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. చాలామంది మన శ్రీవారి భక్తులు అందరూ కూడా అడుగుతున్నారు, సార్ మేము సుప్రభాత సేవకి వెళ్ళాలని అనుకుంటున్నాం, తోమల సేవ, అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన, అర్చన ఇటువంటి సేవల్లో పాల్గొనాలంటే ఏ విధంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి, శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఎప్పుడు ఉంటుంది, వీటికి సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా ఇమ్మని అడుగుతున్నారండి. మనకి ప్రతి నెల కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్గా పిలుస్తున్నటువంటి శ్రీవారి యొక్క ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్కి సంబంధించినటువంటి అప్డేట్స్ మనకి ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంటుందండి. ఈ అప్డేట్ వచ్చేసి మనకి మూడు నెలలు ముందుగానే మనకి శ్రీవారి యొక్క ఈ ఆతిథ్య సేవలో పాల్గొనడానికి శ్రీవారి భక్తులందరికీ కూడా అవకాశం ఇవ్వడం అయితే జరుగుతుంటుంది. మనకు సాధారణంగా అంటే రేపు జూలై నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్ కోసం, అంటే శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్ కోసం ఇందులో అయితే ప్రధానంగా నాలుగు రకాల ఆతిథ్య సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. ఒకటి సుప్రభాతం, రెండు తోమాల, మూడు అష్టదళ పాదపద్మారాధన, నాలుగు అర్చన. ఈ నాలుగు రకాల సేవలను కూడా మనం శ్రీవారి యొక్క భక్తుల్ని లక్కీ డిప్లో టీటీడీ వారు అయితే ఎంపిక చేయడం జరుగుతుంటుంది. దీనికోసం మనం ముందుగా అయితే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి మీరు సింపుల్గా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. టీటీడీకి సంబంధించిన అఫీషియల్ యాప్ కూడా మనకి అందుబాటులో ఉందండి. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మీరు ఈ ఆర్జీ సేవల కోసం లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మనకి ప్రాసెస్ అయితే యాప్లో అయినా సరే ఒకలా ఉంటుంది. అదేవిధంగా మనకి అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీరు లాగిన్ అయిన ప్రాసెస్ మాత్రం సేమ్ అంతా ఒకే విధంగా ఉంటుందండి. మనకి ఈ సోమవారికి ఆతిథ్య సేవ ఎలక్ట్రానిక్ డిప్లో మనకి ఎప్పుడు విడుదలవుతున్నాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి ఈ నెల అంటే ఏప్రిల్ నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి మనకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటల వరకు కూడా, అంటే సుమారుగా టూ డేస్ వరకు కూడా శ్రీవారి భక్తులకి లక్కీ డిప్లో పాల్గొనడానికి కోసం రిజిస్ట్రేషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రిజిస్ట్రేషన్ ఎవరైతే చేసుకున్నారో వీళ్ళు మాత్రమే లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మనకి ఇందులో ప్రాసెస్ అయితే మీరు ఇందాక చెప్పినట్టుగా టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. మీ యొక్క ఈమెయిల్ ఐడి, మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, మీ యొక్క అడ్రస్సు, ఇంత ఎవరైతే లక్కీ డిప్లో పాల్గొంటున్నారో వాళ్ళ యొక్క పూర్తి పేరు, ఏజు, మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, అదేవిధంగా Aadhaar card number, Aadhaar card I D, మన ఐడి ప్రూఫ్ కింద ఇవ్వచ్చు. పాస్పోర్ట్ కూడా మీరు మీరు ఏంటంటే ఐడి ప్రూఫ్ కింద ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా కావాలంటే సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్లో మీరు పాల్గొనవచ్చు. ఇందులో అయితే భార్య భర్తలు కానీ, లేదా ఫ్రెండ్స్ కానీ, లేదా బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు కలిపి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకి శ్రీవారికి ఆర్జిత సేవకు సంబంధించి బట్టి మనకి హోమ్ పేజ్ ఓపెన్ తర్వాత మనకైతే నాలుగు రకాల సేవలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఇది మనకి జూలై నెలకు సంబంధించి బట్టి పూర్తి క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. చాలామంది శ్రీవారి భక్తులు చేస్తున్నటువంటి మిస్టేక్ ఏమిటంటే ఏదో ఒక రకమైనటువంటి సేవను ఎంపిక చేసుకుంటున్నారు. అదేవిధంగా ఏదో ఒక డేట్ని మాత్రమే వాళ్ళు ఎంపిక చేసుకోవడం జరుగుతుందండి. ఇలా చేసుకోవడం వల్ల మనం లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే సుమారుగా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి సుమారుగా మూడు లక్షల నుండి నాలుగు లక్షల మంది శ్రీవారి భక్తులు ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటూ ఉంటారు. కాకపోతే మనకి ఆ మంత్ వచ్చేసి శ్రీవారికి ఈ ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్లో మనకి అంటే శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్లు మనకి సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల నుండి తొమ్మిది వేల లోపే ఉంటాయి. కాకపోతే ఇది లక్కీ డిప్లో పాల్గొనేటువంటి శ్రీవారి భక్తుల సంఖ్య నాలుగు వేల వరకు ఉంటుంది. కాబట్టి మన లక్కీ డిప్లో సెలెక్ట్ అవ్వడానికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలు కూడా ఉపయోగించుకుని పూర్తిగా లక్కీ డిప్లో మనం పాల్గొనాలి. కాకపోతే ఈ నాలుగు రకాల సేవలు మీరు ఎంపిక చేసుకోండి. పైన మనకి ఆల్ సేవ అన్న అదేవిధంగా ఆల్ డేట్స్ అని ఉంటుంది. ఆ దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే మొత్తం ఆ డేట్లన్నీ అంటే క్యాలెండర్ అంతా కూడా జూలై మంత్ క్యాలెండర్ అంతా మీకు సెలెక్ట్ అవుతుంది. అదేవిధంగా ఈ నాలుగు రకాల సేవలు కూడా మీకు సెలెక్ట్ అవుతాయి. లేదు ఒక రకమైనటువంటి సేవకే మేము ఏంటంటే లక్కీ డిప్లో పాల్గొనాలనుకుంటున్నాం అనుకున్నప్పుడు మీరు అక్కడ మనకి స్టార్టింగ్లోనే మనకి సుప్రభాత సేవ, తోమాల, అష్టదళ పాదపద్మాల అర్చన ఉంటుంది. దాని మీద ఏదో ఒక మీరు ఏ సేవలో అయితే పాల్గొనాలనుకుంటున్నారో ఆ సేవ మీద మీరు క్లిక్ చేయండి. చేసినట్లయితే మనకి ఆ మంత్ అంతా కూడా సెలెక్ట్ అవుతుంది. లేదు మాకు ఆ మంత్ కూడా అవసరం లేదు, మా పెళ్లి రోజు, మా పుట్టినరోజు, లేదా ఏమైనా స్పెషల్ డేస్లో మీరు ఆ లక్కీ డిప్లో పాల్గొనాలనుకుంటే మీరు ఆ డేట్లు కూడా ఎంపిక చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి దానికి సంబంధించి ఈ వీడియో డెమో కూడా నేను కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఏ విధంగా ఈ అప్లికేషన్ ఫిల్ చేయాలి, ఏ విధంగా లక్కీ డిప్ని సంబంధించిన ప్రాసెస్ ఉంటుంది అన్నది నేను స్టెప్ బై స్టెప్ నేను చాలా క్లియర్గా వివరించి ఒక డెమో వీడియో అయితే చేయడం జరిగింది. ఒకసారి ఆ డెమో వీడియో కూడా చూడండి, మీకు మరింత అవగాహన అయితే కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. రేపు ఏప్రిల్ నెల పంతొమ్మిదో తారీఖున ఉదయం పది గంటల నుండి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటల వరకు కూడా లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇస్తే దీనికి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి మనకి ఏప్రిల్ నెల ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మాత్రమే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. మీరు కనుక లక్కీ డిప్లో సెలెక్ట్ కాకపోతే మీకు ఎస్ఎంఎస్ అనేది రాదు. కొంతమందికి ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినా సరే కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ అనేది రావడం కొంచెం లేట్ అవుతుంటుంది. కాబట్టి మీరు ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే టీటీడీకి సంబంధించిన సేమ్ అఫీషియల్ వెబ్సైట్లోకి లాగిన్ అవి మీకు పైన రైట్ సైడ్ కాలంలోని బుకింగ్ హిస్టరీ అని ఉంటుందండి. అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేయండి. ఈ లక్కీ డిప్లో మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ఎన్నిసార్లు లక్కీ డిప్లో పాల్గొన్నారు, ఎన్నిసార్లు మీరు లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యారు, మొత్తం ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఒకవేళ ఎస్ఎంఎస్ కనుక లేట్ అయినా రాకపోయినా సరే ఒకసారి మీరు అఫిషియల్ పేజీలోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు కనుక ఈ లక్కీ డిప్లో కనుక మీరు సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. అంటే ఉదాహరణకి సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, తోమల టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయలు, అదేవిధంగా అర్చన టికెట్ కాస్ట్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి అంటే ఈచ్ పర్సన్ అనేది ఇద్దరు కనుక సెలెక్ట్ అవుతే దానికి రెట్టింపు అయితే మీరు కట్టవలసి ఉంటుంది. అంటే ఉదాహరణకి సుప్రభాత సేవ అయితే నూట ఇరవై రూపాయలు అయితే ఇద్దరికి కలిపి రెండు వందల నలభై రూపాయలు అన్నది మీరు అమౌంట్ అన్నది మీరు ఆన్లైన్లో కట్టవలసి ఉంటుంది. ఈ ఆన్లైన్లో కట్టడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇరవై ఒకటో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి రిజల్ట్ ఓపెన్ అవుతే ఇరవై మూడో తారీఖున మధ్యాహ్నం పన్నెండు లోపు ఎవరైతే మీరు సెలెక్ట్ అయినటువంటి లక్కీ డిప్లో సంబంధించినటువంటి అమౌంట్ ఆన్లైన్లో కట్టారో మీరు మాత్రమే ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం టికెట్లో ఏ సేవ మంచిది, ఏ సేవ అయితే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారు. మనకి ఈ నాలుగు రకాల సేవల్లో కూడా శ్రీవారిని దగ్గరికి వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే స్వామివారికి మీకు సుమారుగా ఒక ఐదు అడుగులు దూరం ఉంటుంది అంతే. ఏ సేవ సెలెక్ట్ అయినా సరే మీరు సుప్రభాత సేవ అయితే మనకి తెల్లవారుజామున రెండు గంటలకైతే రిపోర్ట్ చేయాలి. సేవ అన్నది మనకి మూడు గంటలకి స్టార్ట్ అవుతుందండి. సుప్రభాత సేవ అంటే శ్రీవారికి మొదటి సేవ అండి ఇది. మనకి ఆనంద నిలయంలో శ్రీవారి భక్తులందరూ కూడా అంటే ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా ఉంటే మనకి ఆలయ సిబ్బంది అదేవిధంగా ఆలయ పండితులు సుప్రభాత సేవకు సంబంధించి బట్టి స్వామివారి యొక్క పాటను అయితే పాడడం జరుగుతుంటుంది. అది కంప్లీట్ అయిన తర్వాత శ్రీవారి భక్తులందరినీ కూడా మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. తోమల సేవ కూడా మీకు మూడు గంటలకు రిపోర్ట్ చేస్తే నాలుగు గంటలకైతే సేవ అనేది స్టార్ట్ అవుతుంది. ఇదైతే ఇంచుమించుగా మీకు ఈ నాలుగు రకాల సేవల్లో కూడా అంటే సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పాదపద్మనాభ కానీ, అర్చన కానీ ఈ నాలుగు రకాల సేవలు కూడా స్వామివారి యొక్క ప్రధాన ఆలయం దగ్గరలో మీరు ముప్పై నిమిషాల నుండి నలభై నిమిషాల పాటు ఈ సేవలో మీరు కూర్చుని పాల్గొన్న తర్వాత శ్రీవారి యొక్క దర్శనం అయితే కల్పించడం జరుగుతుంది. ఇది ఒక్క సేవకు మించేటువంటి మరొక సేవ అండి. కాకపోతే ప్రతి సేవ కూడా చాలా మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ సేవలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరికి కూడా సుప్రభాత సేవ అన్నది ఒకటే బాగా తెలుసండి. కాకపోతే మిగిలినటువంటి మూడు సేవలు కూడా ఒక సేవకు మించినటువంటి మరొక సేవ. ఎందుకంటే స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో కూర్చుని శ్రీవారికి జరుగుతున్నటువంటి సేవలను చూసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే పంపించడం జరుగుతుంటుంది. తోమల సేవ కానీ, అష్టదళ పాద పద్మారాధన కానీ, అర్చన కానీ. కాకపోతే మనకి ఎక్కువ ప్రతిరోజు కూడా ఎక్కువ టికెట్లు మనకి సుప్రభాత సేవకి అందుబాటులో ఉంటాయి. అంటే ఇంచుమించుగా నూట డెబ్బై టికెట్ల వరకు కూడా పర్ డేకి సుప్రభాత సేవ అన్నది అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకి తోమల సేవ అన్నది ఆన్లైన్లో అయితే మనకి పది టికెట్లు, అష్టదళ పద్మారాధన సేవ టికెట్ వచ్చేసి పది టికెట్లు, అర్చన టికెట్ వచ్చేసి మనకి పది టికెట్లు మనకి ఆన్లైన్లో బుకింగ్ ఉంటుంది. ఇదే విధంగా మనకి తిరుమల కొండపైన కూడా ఆఫ్లైన్లో సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్లో పాల్గొనడానికి శ్రీవారి భక్తులు కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా సిఆర్ఓ ఆఫీస్కి పక్కన మనకి శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని మనకి ఏఆర్పి కౌంటర్కి ఆపోజిట్లో మనకి బోర్డు అయితే కనిపిస్తుందండి. అక్కడ మనకి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్పులో పాల్గొనడానికి ఆఫ్లైన్లో శ్రీవారి భక్తులకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఎవరైనా తిరుమల కొండపైకి వెళ్ళినటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని అక్కడ కూడా మీరు ఆఫ్లైన్లో ఈ లక్కీ డిప్పులో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. అక్కడ మనకి కళ్యాణ టికెట్లు వచ్చేసి మొత్తం ఎనభై టికెట్లు. అదేవిధంగా కొత్తగా పెళ్ళైనటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళ మొదటగా వెళ్ళినటువంటి ఇరవై మందికి అంటే కొత్త జంటకి ఒక ఇరవై టికెట్లు. అదేవిధంగా మనకి సుప్రభాత సేవ అన్నది యాభై, తోమల సేవ పది, అష్టదళ పద్మారాధన పది, అర్చన సేవ పది టికెట్లు చొప్పున మనకు ఆఫ్లైన్లో ప్రతిరోజు కూడా తీయడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైకి వెళ్ళినటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని కూడా తప్పనిసరిగా వినియోగించుకుని లక్కీ డిప్పులో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ విడుదలవుతున్నటువంటి స్వామివారి ఈ ఆర్జిత సేవ లక్కీ డిప్పులో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇదంతా కూడా మనకి జూలై నెలకు సంబంధించి శ్రీవారి మొదటి గడప దర్శనం సంబంధించి బట్టి శ్రీవారికి ఆర్జిత సేవ టికెట్లు అండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.